సమయమునకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడిన ఒక చిన్న తలంపు ఈ ఉదయకాలం కొరకై మనం తీసుకుందాం. పిల్లరా, మరి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం వచనం 3 ఇలా రాయబడింది. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. చూడండి, మేము చూచిన దానిని విన్న దానిని మేము తెలియజేయుచున్నాం. ఎందుకు తెలియచేస్తున్నాం? మాతో కూడా మీకు సహవాసము కలుగునట్లు. ఏమండి, ఈ ఉదయకాలం ప్రభు మనకు అందిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మాతో పాటు మీకు సహవాసం కలిగి ఉండటానికి మేము ఏం చేస్తున్నామంటే, మేము చూచినది విన్నది మేము మీకు చెప్తున్నాం అంటున్నారు. ఈవేళ పిల్లరా, దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యాలు ప్రభు మనకు జరిగించాడు. మనతో కూడా ఎంతమంది సహవాసంలోకి మన ద్వారా వస్తూ ఉన్నారో ఒకసారి ప్రశ్నించుకుందాం మనం. ఆయన ఏం చెప్తున్నాడంటే, మాతో కూడా మీకు అంటే చెప్పకపోతే సహవాసంలోకి ఎలాగొస్తారు? రాలేరు కదా. మనం చెప్తేనే సహవాసంలోకి వస్తారు. సో ఒక వ్యక్తి మనతో సహవాసంలోకి రావాలి అంటే మన జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యాల గురించి మనం అడగకుండానే దేవుడు మన పట్ల చూపుతున్న ఆయన గొప్ప కృప గురించి, దేవుడు మనకు ఇప్పుడు దాకా ఏమేం చేశాడో వాటిని ఇతరులతో మనం పంచుకోవడానికి ఈరోజు తీర్మానం తీసుకుందాం. ఏమండి, అలా చేయటం ద్వారా మనతో పాటు అనేక మంది సహవాసంలోనికి రావటానికి అవకాశము లభిస్తుంది. కనుక మేము చూచిన దానిని విన్నదానిని మీతో తెలియచేయుచున్నాము, మాతో కూడా మీకును సహవాసం కలిగి ఉంటుంది. ఎందుకంటే మనందరం కలిసి ఎవరితో సహవాసం చేస్తున్నాం? చూడండి, 3వ వచనంలో మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. దేవునికి స్తోత్రం. సో ఇదనమాట, ఆయనతో సహవాసం కొరకు మనమందరం ఈ భూమి పైన సహవాసం కలిగి ఉందాం అని చెప్తున్నాడు. చూడండి, వాళ్ళు చూచినది విన్నది కూడా చాలామంది మనలో చెప్పలేకపోతున్నాం. మన జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎవరితో పంచుకోవడానికి మనం ముందుకు రాలేకపోతున్నాం. మరి మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ప్రశ్నించుకోండి. ముఖ్యంగా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే వాళ్ళంటండి కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేరట. చూడండి, మన సంగతి ఏంటి? అపోస్తుల కార్యం 4వ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయము వచనం 20 ఏం రాయబడింది? మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చారు. సో మేము చెప్పకుండా ఉండలేము.
సో దేవుడు విషయాలు చెప్పడానికి మనం ఆసక్తి, ఆతురత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. అర్థమవుతుందండి? ప్రభు స్తోత్రం. ఈ ఉదయకాలం దేవుడిచ్చిన ఈ మాటను మనసులో పెట్టుకోవాల్సిందిగా దేవుని సేవకుడిగా మీకు ప్రేరేపణిస్తున్నాను. ఈ ఉదయకాలం మన సహవాసం ఎవరితో? తండ్రితోనూ ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా మన సహవాసం. కనుక మనం విన్న వాటిని, మనం చూచిన వాటిని మరి ఇతరులతో పంచుకోవడానికి ప్రభువా నాకు సహాయం చేయండి అని మనం ఈ దినం దేవుణ్ణి అడుగుదాం. మన ద్వారా సహవాసంలో నీ ద్వారా నా ద్వారా అనేక మంది తండ్రితో కుమారునితో సహవాసం చేయటానికి మనలను దేవుడు ఒక సాధనంగా వాడుకొనుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాలం ఇచ్చిన తలంపులకై స్తోత్రాలు. నిజమే, కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమనే స్థితి కూడా మాకు దయచేయండి. అయినా నీవు మా జీవితంలో మేము అడిగినవే కాదు, అడగనివి కూడా ఎన్నో చేసుకొచ్చారు. ఏమిచ్చినా రుణం తీర్చలేం. ప్రభు, ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన మంచి సమయానికి వందనాలు చెల్లించుకొనుచు మీతో మాకు సహవాసం కలిగి ఉండుటకు మాకు ఎల్లవేళలా సహాయం చేయండి. నీతో సహవాసం కలిగి ఉంటూ ఈ లోకములో నా తండ్రి ఇంకెంతమంది అయితే నిన్ను తెలుసుకోలేదో, అంగీకరించలేదో వారికి మీ ప్రేమ సువార్తను చెప్పడానికి కావలసినటువంటి సామర్థ్యం మాకు దయచేయమని, ఈ వర్తమానమైన ప్రియులు ఒక ప్రేరేపణ కలిగి జీవించటకు సహాయం చేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచు. మేము మా జీవితం మరుస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. యేసునామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలు.